ఇందుకూరుపేట మండలం నరసాపురంలోని స్థానిక ఎంవీఆర్ఆర్ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలోని పదో తరగతి విద్యార్థులు మండల స్థాయిలో పదో తరగతి ఫలితాల్లో విజయ ప్రభంజనాన్ని కొనసాగించారు. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో జరిగిన పదో తరగతి పరీక్షల ఫలితాలు వెలువడ్డాయి. ఇందులో యాభై తొమ్మిది సంవత్సరాల పాఠశాల పదో తరగతి ఫలితాల చరిత్రలో మొట్టమొదటిసారిగా అద్భుతమైన మార్కులతో గుడి భార్గవ్ ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించి మండల స్థాయిలో మొదటి స్థానంలో నిలిచాడు.
ఏం చదవాలనుకుంటున్నావు? ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. స్కూల్లో ఇరవై తొమ్మిది మంది ఎగ్జామ్ రాస్తే అందులో ఇరవై ఎనిమిది ఇరవై మందికి నైంటీ పర్సెంట్ అబోవ్ వచ్చింది. అదేవిధంగా ఒక ఎనిమిది మందికి ఎయిటీ పర్సెంట్ అబోవ్ వచ్చింది. ఒక్కరికి లాస్ట్ కట్ ఆఫ్ మార్క్ వచ్చి seventy six point eight three eighty three eight three వచ్చింది. సో ఈ అంత ఇంత బాగా ప్రతి ఒక్కరూ హండ్రెడ్ పర్సెంట్ పాస్ మార్క్స్ రావడమే కాకుండా ఇంత పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ రావడానికి ముఖ్యంగా పిల్లలు ఎంతో బాగా చదువుతున్నారు. అదేవిధంగా మా స్టాఫ్ కానీ ప్రిన్సిపల్ గారు కానీ స్కూల్ మీద తీసుకుంటున్న శ్రద్ధ వల్ల ఇదంతా జరిగింది. విపిఆర్ గారు ఏ ఉద్దేశంతో అయితే ఈ స్కూల్ స్థాపించారో ఇప్పటికీ two hundred members tenth class pass అయ్యి బయటకెళ్ళి వాళ్ళు ఎంత ఉన్నత చదువులు చదువుకుంటున్నారు. అందుకు నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈమె ఈ సంవత్సరం కూడా అందరూ వచ్చి నన్ను స్కూల్లో సీట్లు అడుగుతున్నారు. నేను అదే చెప్పాను, మీ ప్రతిభ మీద మీకు అన్ని అర్హతలు ఉంటే తప్పకుండా వస్తుంది అని చెప్పి. ఈమె సింగిల్ పేరెంటు, పేపర్ వేసుకుంటా పాపను చదివించుకుంది. వాళ్ళ హస్బెండ్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. సో ఆమె ఈరోజు ఎంతో హ్యాపీగా ఉంది. ఈ పాప ఇంజనీరింగ్ చదవబోతుంది నారాయణ స్కూల్లో. మా స్కూల్లో ఎప్పుడు కూడా ఫస్ట్ మార్క్ వచ్చిన పాప.
నేను tenth class result five ninety త్రీతో pass అయ్యాను. నాకు చాలా సంతోషంగా ఉంది. పెద్దయ్యాక కలెక్టర్ అవ్వాలని నా ఎయిమ్. ఇంత మంచి రిజల్ట్ పొందడానికి కారణం మా హెడ్ మాస్టర్ సార్, నా టీచర్.